రోజు వాకింగ్ చేస్తున్నా ఎలాంటి చేంజెస్ కనపడడం లేదా? హలో హలో, నీకే చెప్పేది, ఎలా పడితే అలా వాకింగ్ చేస్తే చేంజెస్ రావు. వాకింగ్ చేయడానికి 5 టిప్స్ చెప్తాను, దెబ్బకి సెట్ అవుతుంది. నెంబర్ 1, సిమెంట్ రోడ్ల మీద నడవద్దండి. గడ్డి మీద కానీ లేదా మట్టి రోడ్ల మీద పార్కులో నడవండి. నెంబర్ 2, చాలా మంది ఏంటంటే చెప్పులు వేసుకుని నడుస్తూ ఉంటారు. వాకింగ్ షూస్ ఏమన్నా తీసుకోండి. ఈ షూస్ వల్ల ఏమవుతుందంటే గ్రౌండ్ రియాక్షన్ ఫోర్సెస్ తగ్గి మన మోకాళ్ళ మీద లోడ్ తగ్గి కొంచెం నొప్పులు తగ్గుతాయి అనమాట. నెంబర్ 3, వెయిట్ లాస్ కోసం వాకింగ్ చేయొద్దండి. వాకింగ్ వాకింగ్ లా చేయండి అంతే. ఎందుకంటే మనం వెయిట్ లాస్ అవ్వాలంటే 70-80% మనం తినే ఫుడ్ మీద ఆధారపడి ఉంటుంది. కేవలం 20-30% ఈ వాకింగ్, ఎక్సర్సైజెస్, జిమ్ మీద ఆధారపడి ఉంటుంది. మీరు వెయిట్ లాస్ కోసం ఏం చేయాలంటే ఒక జనరల్ ఫిజిషియన్ ని, ఒక ఫిట్నెస్ ట్రైనర్ ని అడ్వైస్ తీసుకోండి. నీ క్యాప్ గానీ నీ సపోర్ట్ డివైస్ గానీ వేసుకోవడం మర్చిపోవద్దు. సో వాకింగ్ చేసేటప్పుడు నీ క్యాప్స్ వేసుకోండి. బట్ నీ క్యాప్స్ కూడా ఏంటంటే పడుకునేటప్పుడు అవసరం లేదు. అలా అని నెలల నెలల తరబడి కూడా నీ క్యాప్స్ వాడాల్సిన అవసరం లేదు, ఓకేనా? తర్వాత వారానికి 150 మినిట్స్ అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ వారంలో 5 రోజులు వాకింగ్ చేస్తున్నారు అనుకోండి, సో రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ చాలు. పొద్దున పావు గంట, సాయంత్రం ఆ పావు గంట, ఒక అలారం పెట్టుకొని ఆ టైంలో వాకింగ్ చేసుకోండి చాలు. ఇంకోటి, అన్నం తిన్న తర్వాత వాకింగ్ చేశారనుకోండి మీకు డయాబెటీస్ వచ్చే ఛాన్స్ కూడా చాలా తగ్గుతుంది. ఇది చాలా స్టడీస్ లో ప్రూవ్ అయింది. సో అన్నం తినగానే పడుకోవద్దు, అట్లీస్ట్ 10 నిమిషాలు వాకింగ్ చేయండి. సో తినగానే పడుకునే హ్యాబిట్ ఉన్న ఫ్రెండ్స్ కి ఈ వీడియో తప్పకుండా ఇప్పుడే షేర్ చేయండి.